అందరికీ నమస్తే. నిజంగా ఎంత మంచి ప్రకృతిలో, అంటే ప్రకృతి అంటేనే చాలా బాగుంటుంది. అలాంటి ప్రకృతిలో ఒక్క 10 నిమిషాలు గడిపినా మనకి చాలా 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 ఆరోగ్యము, ఆనందము ఖచ్చితంగా వస్తాయి. చూడండి ఎంతటి ప్రశాంత వాతావరణము, దేవాలయము చాలా పురాతన దేవాలయం అట ఇది. ఆ దేవాలయం వచ్చేసి శ్రీ గండబేరుండ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఇది ఎంత పచ్చని ప్రకృతి వాతావరణంలో ఎంతో ఆనందంగా గడపడం జరుగుతుంది. ఇక్కడ కోనేరులాగా చిన్న కోనేరు అనమాట. అది చూస్తూ ఉంటే ఎంత లోతు కూడా చాలా ఉండే అవకాశం ఉంది. ఇలాంటివి చూడాలంటే కూడా కళ్ళకి ఆనందం అనేది ఉండాల్సిందే, అదృష్టం ఉండాలి. ఏమంటారు?